ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్ అయిన టిక్ టాక్ ప్రపంచ దేశాల్లో బ్యాన్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే టిక్ టాక్ మీద డిపెండ్ అయ్యి చాలామంది సెలబ్రిటీస్ అయ్యారు, చాలామంది చాలా ఫేమ్ని కూడా సంపాదించుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల ప్రపంచంలోని చాలా దేశాలు టిక్ టాక్ని బ్యాన్ చేశాయి. ట్రంప్ ఇప్పుడు అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్న వేళ టిక్ టాక్ యూజర్లతో పాటు బైట్ డాన్స్ సంస్థ కూడా ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అమెరికాలో టిక్ టాక్ సేవలను పునరుద్ధరించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే సభలో ఆయన దీని గురించి స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే టిక్ టాక్ సేవలు పునరుద్ధరిస్తానని ఆయన ఎన్నికల సభలో కూడా హామీ ఇచ్చారు. సో TikTok is back అనుకుంటూ ఆయన ప్రకటన చేశారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేస్తానని ఆయన ప్రకటన వెలువడి చేశారు. టిక్ టాక్ను అమెరికా నిషేధించిన విషయం కూడా తెలిసిందే. దీనిపై ఆ యాప్ మాతృ సంస్థ బైట్ డాన్స్ న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించింది. అయినా ఫలితం దక్కలేదు. అక్కడే కోర్టు బ్యాన్ నిర్ణయాన్ని సమర్థించింది. ఆదివారం నుంచి చట్టం అమల్లోకి రావడం వల్ల అప్పట్లో 14 గంటల పాటు టిక్ టాక్ అయితే వెంటనే షట్ డౌన్ అయింది. సో ఈ నిర్ణయాన్ని ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకించారు. టిక్ టాక్కి అనుకూలంగా ట్రంప్ ప్రకటన చేశారు. నిషేధాన్ని రద్దు చేసేలా చర్యలు తీసుకుంటానని నాడే హామీ ఇవ్వడం జరిగింది. ఈ యాప్ను విక్రయించడానికి బైట్ డాన్స్కు మరింత గడువు ఇస్తానని పేర్కొన్నారు. యుఎస్ కంపెనీ జాయింట్ వెంచర్గా 50% వాటాను టిక్ టాక్ మాతృ సంస్థలో కలిగి ఉందంటూ ఆయన చెప్పుకొచ్చారు. దీనికోసం యుఎస్ కంపెనీలో ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి బైట్ డాన్స్ ప్లాట్ఫామ్ కూడా మరింత గడువు ఇవ్వాలని ట్రంప్ను కోరింది ఆనాడు. సో దానికి సంబంధించి ట్రంప్కి బైట్ డాన్స్కి మధ్య ఒప్పందం కూడా కుదిరింది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటనని ట్రంప్ సలహాదారు మిల్లర్ కూడా వివరించారు. ఈ నిషేధాన్ని 90 రోజుల పాటు తాత్కాలికంగా రద్దు చేసే అవకాశం అమెరికా ప్రెసిడెంట్కి అయితే ఉంటుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ ప్రకటన వెలువడిన తర్వాత బైట్ డాన్స్ యాజమాన్యం హుటాహుటిన రంగంలోకి దిగింది. టిక్ టాక్ యాప్ను సేవలను పునరుద్ధరించడానికి వారైతే ఇప్పటికే యాక్షన్ మొదలుపెట్టేసేశారు. అధికారికంగా ఆదేశాలు వెలువడిన వెంటనే టిక్ టాక్ను అమెరికా వ్యాప్తంగా అందరికీ అవైలబిలిటీలోకి తీసుకురావడానికి బైట్ డాన్స్ యాజమాన్యం అయితే సిద్ధమైంది.